మీడియా మిత్రులకి, నా బంధుమిత్రులకి, మైనార్టీ సోదరులకి, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో షర్మిలమ్మ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి 10 ఏళ్ల తర్వాత మళ్ళా కొత్త జీవం పోసుకుంది. ఆమెను చూసి నాలాంటి కార్యకర్తలు, నాలాంటి చోటమోటా నాయకులు అందరూ కలిసి మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్లో ఉండి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలనే ఉద్దేశంతో కార్యకర్తలంతా ఉత్తేజంగా ఉన్నారు.
చోటమోట కాకుండా.
ఈరోజు షర్మిలమ్మ గారు, నేను పార్టీ కోసం 1984లో వాళ్ళ నాన్న పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పటి నుండి 85లో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఆయన దీవిస్తే నేను యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయ్యాను. 90లో డిసిసి కార్యదర్శిగా చేశాడు ఆయన. తర్వాత అనంతకాలంలో నేను 2000 కార్పొరేటర్గా, కాంగ్రెస్ స్టాండింగ్ కమిటీ చైర్మన్గా, పిసిసి కార్యదర్శిగా రాజశేఖర రెడ్డి పుణ్యానైనాను. ఈ తర్వాత కాలంలో షర్మిలమ్మ గారు, రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ కూటమి అంటే ఇండియా కూటమి అంటే వామపక్షాలతో కలిసి కాంగ్రెస్ పార్టీలో నన్ను ఎంపీగా, పార్లమెంటు సభ్యునిగా నిర్ణయించడము, అందులో భాగంగానే అనంతపురం పట్టణ అర్బన్ కాంగ్రెస్ ఈ కూటమి అభ్యర్థిగా, వామపక్షాల కూటమి అభ్యర్థిగా మా జాఫర్ అన్నని మా కాలేజీలో కానీ 10th క్లాస్లో కానీ మాకు 2 ఏళ్ళ సీనియర్గా ఉన్నటువంటి మా జాఫర్ అన్నని నా తోడుగా అసెంబ్లీ అభ్యర్థిగా నిర్ణయించడం నాకు చాలా ఆనందదాయకం. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తుకి పార్లమెంటుకి అనంతపురం అర్బన్లో మా అన్న జాఫర్ అన్నకి కంకి కొడుకులకు ఓటేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించాలని మా బంధుమిత్రుల్ని, మైనార్టీ సోదరుల్ని, మా కాంగ్రెస్ కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ ప్రాధాయపడుతూ ఓటు అడుగుతున్నాను. ఈరోజు 10:30కి కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ, కమ్యూనిస్టు శ్రేణులను కలుపుకొని మేము 3000 మందితో నామినేషన్ వేయడానికి బయలుదేరాలని మేము పర్మిషన్ కూడా కోరాం. మేనిఫెస్టోలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే, రాష్ట్రంలో దేశంలో ప్రధానమంత్రి అయితే ఇండియా కూటమిని కలుపుకొని ఫస్ట్ మహిళకి పావర్టీ బిలో అంటే రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి ఒక ఇంట్లో ఒక మహిళకి 8,333 రూపాయలు ఇస్తారు నెలకి. అంటే సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇస్తారు. అంటే 5 ఏళ్ళకి 5 లక్షల రూపాయలు వస్తుంది. రెండవది రైతు రుణమాఫీ. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే, షర్మిలమ్మ ఎంపీ అయితే ఢిల్లీలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేపిస్తారని ఖచ్చితంగా మా మేనిఫెస్టోలో ఉంది. మూడవది 5 లక్షలతో రాజీవ్ గృహ కల్ప, ఇందిరమ్మ కాలనీలు ఉన్నాయి కదా, దానిలోని 5 లక్షలతో వాళ్ళకి ఇళ్ళ నిర్మాణాలు నిర్మించడం జరుగుతుంది. మరియు ఉపాధి హామీ పథకం పెట్టింది మా కాంగ్రెస్ పార్టీనే. ఆ కాంగ్రెస్ పార్టీలో అప్పట్లో 200 ఇచ్చేవాళ్ళు ఇప్పటి వరకు. ఇప్పుడు అదే ఉపాధి హామీ పథకం రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇండియా కూటమి ద్వారా మేము 400గా ప్రకటిస్తాం మా మేనిఫెస్టోలో. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. మా జాఫర్ అన్న కూడా ఇండియా కూటమి తరఫున చెప్తాడు.